Karnataka రాష్ట్రంలోని హాసన్ జిల్లా కేంద్రమైన హాసన్ పట్టణానికి దగ్గరలో ఉన్న హెబ్బాళే అన్న కుగ్రామంలోని ఒక శాసనం మనం పట్టించుకోకుండా వదిలేసిన ఒక నిష్ఠూరమైన నిజాన్ని చెబుతుంది. మనం తెలుసుకోబోతున్న ఈ శాసనం శాలివాహన శకం పన్నెండు వందలు అనగా సామాన్య శకం పన్నెండు వందల డెబ్భై ఎనిమిది లేదా పన్నెండు వందల డెబ్భై తొమ్మిదవ సంవత్సరానికి చెందింది. ఇది ఆనాటి కన్నడ భాషలో వ్రాసి ఉంది. ఈ శాసనంలో ఆనాటి హిందువులు పరాయి మత పాలకుల చేతిలో ఎలాంటి కష్టాలకు గురయ్యారో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మొదట శాసనంలోని ముఖ్యాంశాలను కన్నడ భాషలోనే చదివి వినిపిస్తాను. నిశ్శంక ప్రతాప చక్రవర్తి హొయసల భుజబల శ్రీ నారసింహదేవ అరసರು ಶಕವರ್ಷದ ಸಾವಿರದ ಎರಡು ನೂರೆಯ ಬಹುಧಾನ್ಯ ಸಂವತ್ಸರದ ಮಾಘ ಬಹುಳ ಚತುರ್ದಶಿ ವಡ್ಡವಾರದಂದು ಕೊಂಗನಾಡ ಹೆಬ್ಬಾಳೆ ವಿತ್ತಿಯ ಹೆಬ್ಬಾಳೆ ಪ್ರವಿಷ್ಟಗೂಡಿ ತಮ್ ತಮ್ ಕಾಲುವಳ್ಳಿಗಳು ಸಹಿತ ಶಾಸನ ಮರ್ಯಾದೆಯಲು ತೆರುವ ಕುತ್ತುವಿತ್ತಿಯಾಗಿ ಕಟ್ಟುಗುತ್ತಗೆ ಪಿಂಡಾದಾನ ಸರ್ವಬಾಧಾ ಪರಿಹಾರವಾಗಿ ವರ್ಷಂ ಪ್ರತಿ ತೆರುವ ಗದ್ಯಾಣ ನಲವತ್ತೈದಕ್ಕೆ ವೀಸಾ ವಾರಣಾಸಿಯಲಿಹ ಎಲ್ಲಾ ಕ್ಷೇತ್ರವಾಸಿಗಳು ತುರುಕರೆಗೆ ತೆರುವ ಸಿದ್ಧಾಯಕ್ಕೆ ಕೊಟ್ಟ ಹೊನ್ನಿನ ಕುಲ ಕರ್ನಾಟಕರು, ಗುಜರರು, ಕನ್ನಡಿಗಗಳಿಗೆ, ತಿಗುಳರು, ತೆಲುಗರು, ತುಲು ಮಲಯಾಳರು, ಲಾಲರು, ಪಟ್ಟವಾಲರುಗಳು, ಆರ್ಯರು, ತೀರಬುತ್ತಿಯವರು, ಗೌಡಿಯರು ಅಂತೂ ಇವರುಗಳು ತೆರುವ ಸಿದ್ಧಾಯಕ್ಕೆ ಶ್ರೀ ವಾರಣಾಸಿಯಲಿಹ ಎಲ್ಲ ಕ್ಷೇತ್ರವಾಸಿಗಳು ತುರುಕರೆಗೆ ತೆರುವ ಸಿದ್ಧಾಯಕ್ಕೆ ಆ ಶ್ರೀ ವಿಶ್ವೇಶ್ವರದೇವರ ಅಮೃತಪಡಿ ಸತ್ರಭಿಕ್ಷೆ ಮೊದಲಾದ ಎಲ್ಲ ಧರ್ಮಕ್ಕೆ ಆ ವೀರನಾರಸಿಂಹ ದೇವ ಅರಸರು ಆ ಕುತ್ತುವಿತ್ತಿಯಾಗಿ ಮಾಡಿ ಕಟ್ಟುಗುತ್ತಗೆ ಪಿಂಡಾದಾನ ಸರ್ವಾಬಾಧ ಪರಿಹಾರವಾಗಿ ವರ್ಷಂಪ್ರತಿ ತೆರುವ ಆ ಕೊಂಗನಾಡೊಳಗಣ ಹೆಬ್ಬಾಳೆಯನು ಆ ವಾರಣಾಸಿಯ ಎಲ್ಲ ಕ್ಷೇತ್ರವಾಸಿಗಳಿಗೆ ಶ್ರೀ ವಿಶ್ವೇಶ್ವರ ದೇವರ ಅಮೃತಪಡಿ ಮೊದಲಾದ ಎಲ್ಲ ಧರ್ಮಕಂ ಆಚಂದ್ರಾರ್ಕ ತಾರಂಬರಂ ಸಲುವಂಗಾಗಿಯ ಧಾರಾಪೂರ್ವಕಂ ಮಾಡಿಕೊಟ್ಟರು. ఇప్పుడు ఆ కన్నడ శాసనం యొక్క ముఖ్యాంశాల తెలుగు అనువాదాన్ని వినిపిస్తాను. ప్రతాప చక్రవర్తి హొయసల భుజబల శ్రీ నారసింహదేవ రాజుగారు శక సంవత్సరం పన్నెండు వందలవ బహుధాన్య సంవత్సరం మాఘ బహుళ చతుర్దశి శనివారం నాడు కొంగనాడ హెబ్బాళే వృత్తికి చెందిన హెబ్బాళే గ్రామం యొక్క వార్షిక ఆదాయం అయిన ఆరు వందల నలభై ఐదు వరహాలను వారణాసికి వెళ్లే సమస్త రాజ్య ప్రజలు, కన్నడిగులు, గుర్జరులు, తిగుళరు, తెలుగులు, తుళు మలయాళీలు, లాలా, పట్టవాళరు, ఆర్యలు, తీరబుత్తియులు, గౌడలు వీళ్లందరూ వారణాసిలో తురకలకు కట్టాల్సిన పన్నుకుగాను మరియు శ్రీ విశ్వేశ్వర దేవరకు చేసే వివిధ సేవలకుగాను, పిండప్రదానం మొదలైన ధర్మకార్యాలకుగాను సర్వబాధా పరిహారంగా ఈ ధర్మం ఆచంద్రార్క తారాంబరంగా నిలవాలని శ్రీ నారసింహదేవరవారు ధారాపూర్వకంగా ఇవ్వడమయ్యింది. ఇది ఆ కన్నడ శాసనానికి తెలుగు అనువాదం. ఈ శాసనం వల్ల మనకు తెలిసే అతి ముఖ్యమైన విషయాలు ఏవంటే, ఒకటి, హొయసల సామ్రాజ్యంలో కన్నడిగులు మాత్రమే కాక తెలుగువారు, తుళువలు, మలయాళీలు, గుజరాతీలు, మహారాష్ట్రీయులు, బెంగాలీలు కూడా ఉండేవారు. అంటే ఆ సామ్రాజ్యపు సరిహద్దులు ఎక్కడిదాకా విస్తరించే ఉండేవని మనం తెలుసుకోవచ్చు. రెండవ ముఖ్య విషయం, ఈ శాసనం వేయించిన పదమూడవ శతాబ్దం నాటికి వారణాసి క్షేత్రం హిందువుల చేయి జారి ముస్లిముల ఆధీనంలోకి వచ్చేసింది. కాశీ క్షేత్రానికి వచ్చే హిందువులపై వారు జిజియా పన్నును విధించి వసూలు చేసేవారు. మూడవ ముఖ్యాంశం, ఈ పన్నును చెల్లించలేక ఎందరో సామాన్య హిందువులు కాశీక్షేత్ర తీర్థయాత్రను చేయలేకపోతుండేవారు. తన రాజ్యంలోని అలాంటి భక్తులను ఆదుకునేందుకు హొయసల రాజైన వీరనరసింహుడు ఈ ఏర్పాటును చేశాడు. అత్యధిక ఆదాయం ఉన్న ఒక గ్రామం యొక్క వార్షిక ఆదాయాన్ని వారణాసి యాత్రికులు జిజియా పన్నును కట్టేందుకుగాను దానరూపంగా ఇవ్వడమయ్యింది. ఈ నాలుగు ముఖ్యాంశాల నేపథ్యంలో మనం ఈ విషయాన్ని గనక కొంత లోతుగా పరిశీలిస్తే, భారతదేశంలోని స్థానిక హిందువులను ముస్లిములు దండయాత్రల ద్వారా పూర్తిగా నిర్మూలించలేకపోయారు. కనుక వారిని ఎన్ని విధాలుగా నిర్బంధించాలో అన్ని విధాలుగా కట్టడి చేసేందుకు ప్రయత్నించారు. ఈ నిర్బంధాలలో జిజియా పన్ను ఒకటి. ముస్లిం ఏలుబడిలో ఉన్న ముస్లిమేతరులు తమ ధర్మాన్ని ఆచరించడానికి గాను, తమ మతాచారాలను కొనసాగించడానికి గాను జిజియా పన్నును చెల్లించాలని ఖురాన్ గ్రంథం చెబుతోందని వాషీ శర్మ అనే ఒక రచయిత తన Indian Muslims children of India or slaves of Arabs అన్న పుస్తకంలో పేర్కొన్నారు. అయితే ఈ జిజియా పన్ను దయతో కూడిన చర్య అని doctor Abdur Rahman Abdul Karim Al Shasha Islam is the religion of peace అన్న తన పుస్తకంలో చెప్పుకొచ్చారు. ఈ రెండు స్క్రీన్ షాట్స్ను ఇప్పుడు మీరు తెరపైన చూడవచ్చు.
కాని భారతదేశంలో జిజియా పన్ను పేరుతో ఆనాటి ముస్లిం పరిపాలకులు హిందువుల స్వేచ్ఛను, వారి మతాచరణను తీవ్రంగా నిర్బంధించారు అనడానికి ఎన్నో ఆధారాలున్నాయి అని అంటారు కొందరు చరిత్రకారులు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హెబ్బాళే గ్రామశాసనం ఇందుకు ఒక ముఖ్యమైన ఆధారంగా కనబడుతూ, అదే ముస్లిములు భారతీయ రాజుల పాలనలో ఉన్నప్పుడు వారి మతాచరణకు ఎటువంటి నిర్బంధము లేదు అని మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే వారు మసీదులు, దర్గాలు కట్టుకోవడానికి భూమిని దానం చేసినటువంటి హిందూ రాజుల శాసనాలు మనకు దొరుకుతాయి. అదేవిధంగా అల్లసాని పెద్దన చంద్రుడిని తురకల దైవమా అని తన మనుచరిత్రలో ఎందుకు పిలిచాడు అనే అంశంపైన ఒక పాడ్కాస్ట్ను చేయడం జరిగింది. అందులో విజయనగర రాజధాని అయిన హంపీ పట్టణంలో ముస్లిములు ఎంత స్వేచ్ఛగా తమ మతాచారాలను పాటించుకునేవారు అనే అంశాన్ని కూడా అక్కడ చెప్పడం జరిగింది. ఆ పాడ్కాస్ట్ను కూడా వినగలరు. ఈ విధంగా జిజియా పన్నుకు భయపడి కాశీయాత్రను చేయలేకపోతున్న తన ప్రజలను ఆదుకోవడానికి ఒక హిందూ రాజు చేసిన ఈ దానం గురించి దురదృష్టవశాత్తు ఎంతోమంది హిందువులకే తెలియదు. హొయసళ రాజైన వీరనరసింహుడు భాషలకు ప్రాంతాలకు అతీతంగా కన్నడ, తెలుగు, తమిళ, మలయాళ అన్న తేడా లేకుండా తన సమస్త రాజ్య ప్రజలకు, భక్తులకు కాశీయాత్రను చేసే ఏర్పాటు చెయ్యడం మనకు గొప్ప ఆదర్శం. నా భాషే గొప్పది, ఇతర భాషలు పనికిమాలినవి, నా ప్రాంతమే గొప్పది, ఇతర ప్రాంతాలన్నీ కూడా పనికిమాలినవి అని భాషాపరమైన ద్వేషాలను రెచ్చగొడుతున్న విద్రోహులు ఈ కాలంలో ఎందరో ఉన్నారు. భాషాభిమానులుగా, ప్రాంత్యాభిమానులుగా వేస్తున్నటువంటి ఈ విద్రోహుల వేషాల వెనుక ఉన్న అసలు ఉద్దేశ్యం భారతీయులమైన మనందరి మధ్య విద్వేషాల విషాన్ని నింపడమే. అటువంటి వారికి ఈ హెబ్బాళే శాసనం ఒక చెంపపెట్టులాంటిది. దేవుడు, దేశము, ధర్మము అనేవి అన్ని భాషలతోనూ అన్ని ప్రాంతాలతోనూ ముడిపడి ఉన్నవని నొక్కి చెబుతోంది హొయసళ నారసింహుడి ఈ హెబ్బాళే శాసనం. భక్తికి భాషాభేదం లేదని ఎలుగెత్తి చాటుతోంది ఈ శాసనం. విపత్కర స్థితుల్లో భాషా ప్రాంతీయ తేడాలను విడిచిపెట్టి ధార్మికులందరూ కలిసికట్టుగా ధర్మరక్షణ చేయాలి అన్న అమోఘ సందేశాన్ని పదమూడవ శతాబ్దంలోనే హొయసళ రాజైన వీర నరసింహుడు తన ఈ హెబ్బాళే శాసనం ద్వారా నిరూపించాడు. ఆ మహారాజు ఆదర్శాన్ని మనం అందిపుచ్చుకుందాం. పరాయి పాలనలో మన పూర్వీకులు పడిన కష్టాలను గుర్తుపెట్టుకుందాం. మళ్లీ అలాంటి పరిస్థితులు మనకు గాని మన ముందు తరాలకు గాని రాకుండా జాగ్రత్త పడదాం. యతో ధర్మస్తతో జయః. నమస్తే, ధన్యవాదాలు. ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.